వెల్కమ్ టు నమితా న్యూస్ తూతూ మంత్రంగా లైనింగ్ పనులు చేసి నీళ్లు తెప్పించి రైతులను మభ్య పెడుతున్నారు మదనపల్లి వైసీపీ ఇన్ఛార్జ్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాయలసీమ ప్రాంతానికి నీళ్లు తెచ్చిన ఘనత దివంగత నేత రాజశేఖర రెడ్డి ఆంధ్రనీర్మాణం శాతం పనులు పూర్తి చేసినది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు పనులు పూర్తి చేయక కాలువను భ్రష్టు పట్టించి ఇప్పుడు కూటమి నాయకులు తూతూ మంత్రంగా లైనింగ్ పనులు చేసి నీళ్లు వదిలి రైతులను మభ్య పెట్టాలని చూస్తున్న కూటమి నాయకులు అంటూ ఎద్దేవా చేస్తున్న వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ ఇది ఎల్లో మీడియా కానీ ఎల్లో సోషల్ మీడియా కానీ ఈడ నీళ్లు పారేదానికి మొత్తం కారణం చంద్రబాబు నాయుడు గారే ఆయనే భగీరథుడు ఆయన ఆయన సూర్యుడు ధీరుడు ఆయన వల్లే ఇవంతా నీళ్లు పారుతూ ఉన్నాయి ఈరోజు మనం నీళ్లు చూస్తూ ఉండమంటే ఆయన అసలువే అనే ఒక తప్పుడు ప్రాపకుండా చేసి ప్రజలకు తప్పుదవ పట్టిస్తూ ఉన్నాం యాక్చువల్గా హండ్రీన్యువా కాలువ ఈరోజు దీని ముఖ్యంగా దీనికి పునాది వేసిండేది మనం రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దగ్గర దగ్గర టూ ఫేసెస్లో ఆయన సీఎం అయిన తర్వాత రెండు వేల నాలుగులో ఆయన ఏం చేశాడంటే ఆరు రెండు ఫేసెస్లో ఎన్ీనివా కళ్ళను శాంక్షన్ చేసి ఆరు వేల ఎనిమిది వందల కోట్లు జలయజ్ఞం పేరుతో ఆయన అప్పుడు ఉమ్మడి కొంత జాయింట్ సీఎంగా ఉండేటప్పుడు ప్రతి చోట ఆయన వచ్చిందనూ ఆ జలయజ్ఞం పేరుతో చాలా వరకు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వరకు చాలా వరకు ఇరిగేషన్ ప్రాజెక్ట్ శాంక్షన్ దాంట్లో భాగంగా హన్ీనిని కూడా ఆరు వేల ఎనిమిది వందల కోట్లు ఆరు వేల ఎనిమిది వందల కోట్లు రెండు ఫేసెస్లో ఆయన ఇది ఇది చేసి ఆయన పీరియడ్లో రెండు వేల తొమ్మిది వరకు ప్రధాన కాలువలు పూర్తి చేసి లిఫ్ట్ రిజర్వాయర్స్ కూడా పూర్తి చేసి రెండు వేల నాటికి దగ్గర దగ్గర ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బట్స్ అన్ని కంప్లీట్ చేయడం జరిగింది కానీ రెండు వేల తొమ్మిదిలో దురదృష్టవశాత్తు ఒక హెలికాప్టర్ దుర్ఘటన ఆయన చనిపో ఆయన స్వర్గస్తులు అయినారు దాని తర్వాత వచ్చిందను అప్పుడు చాలా వరకు వర్క్స్ దాని తర్వాత చాలా వరకు స్లో అయినాయి స్లో అయిన తర్వాత ఆ టైంలో తెలంగాణ అని రాష్ట్రాలు విభజన ఈ ప్రక్రియ ఉండేది వలన ఈ వర్క్ అన్ని కొంచెం స్లో అయిపోయి ఆ వర్క్ కొంచెం నతనడగా జరిగినాయి దానివల్ల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు ఆ అరాకొర పన్ను ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆయన కంప్లీట్ చేశారు అరాకొర పని ఏమైనా మిగిలి ఉంటే ఆయన కూడా కొంచెం వరకు అటెండ్ చేసేసి అప్పటికి కూడా కొంచెం బ్యాలెన్స్ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కూడా కొన్ని వర్క్లు బ్యాలెన్స్ పెట్టేసి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆ బ్యాలెన్స్ ఉండే పనులు కూడా పూర్తి చేసేసి కుప్పాన్ని కూడా దగ్గర దగ్గర వీ కోట వరకు నీళ్లు తీసుకుని పోయేసి అక్కడ దగ్గర దగ్గర రెండు లక్షల మందికి త్రాగునీరు అదేవిధంగా ఆరు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు అందించడం జరిగింది ఇది టోటల్ వచ్చిందను ఈరోజు ఆయన చేశారు దాని తర్వాత ఆయన ఒక దూరదృష్టి పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈ ఈ ప్రాజెక్ట్ సక్సెస్ కావాలంటే అందరూ రెండు వందల క్యూసెక్ల నుండి ఆరు వేల క్యూసిక్లు పెంచితే తప్ప మనం అన్ని అవసరాలు తీర్చలేము అనే ఉద్దేశంతో ఆయన వచ్చిందను ఒక డిపిఆర్ ప్రిపేర్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు వేల కోట్ల వరకు శాంక్షన్ చేసేసి గాలేరు నగిరిని హెచ్ఎన్ఎస్ఎస్కు టైప్ చేసేసి టైఅప్ చేసేసే ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు చేసి వర్క్ కూడా ట్వంటీ టు ట్వంటీ పర్సెంట్ అయిపోయింది దాని తర్వాత ఆయన ఈ ఎలక్షన్స్లో ఇది కావడం జరిగింది మళ్ళా ప్రభుత్వం మారడం జరిగింది ఇప్పుడు వచ్చిందను ఇప్పటికి కూడా ఆ వర్క్స్ అట్లే ఉన్నాయి అది ఎలా అర్థార్థంగా మిగిలి మిగిలిపోయినాయి తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఆ వర్క్ను పూర్తి చేయకుండా ఆ వర్క్ను అట్లే వదిలేసి ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉండే వర్క్ వదిలేసి తర్వాత వచ్చిన లైనింగ్ పనులు అని చెప్పేసి లైనింగ్ పనులు మట్టుగా ఇప్పుడు చేసేసి నీళ్లు మేమే ఇస్తాము మా వల్లే నీళ్లు వస్తూ ఉన్నాయి మేమే దీనికి అంతా చేస్తూ ఉన్నాం అని చెప్పి ప్రజలకు భయ్యపడుతూ ఉంటాం కానీ ఒరిజినల్గా వచ్చేదిను దీనికి ఈరోజు రాయలసీమ వాసులు కానీ అందరూ ఈరోజు నీళ్లు చూస్తూ ఉండాలంటే కేవలం రాజశేఖర రెడ్డి పుణ్యమే రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే ఆయన ఈరోజు ఆ రోజు జలయజ్ఞం పేరుతో ఆ రోజు ఏ రకంగా హండ్రీనివా కాలువ తీసుకుని వచ్చినారో ఇది వచ్చిందను ఇండిపెండెన్స్ బిఫోర్ సర్ ఆర్థర్ కాటన్ ఆయన సర్ ఆర్థర్ కాటన్ గారు ఆ రోజే చెప్పారు ఇక్కడ ఉండే సాగునీరు సాగునీరు చేయాలంటే కేవలం హండ్రీని వా టైప్ చేస్తే తప్ప కాదు అని దానికి ఆయన ఇది తీసుకుని రెండు రెండు వేల రెండు వేల నాలుగులో ఆయన ప్రాజెక్ట్ టేకప్ చేయడం జరిగింది దానివల్ల ఈరోజు మనం ఈ నీళ్లు చూస్తూ ఉన్నాము కాబట్టి ఈ ఇది ఖ్యాతి ఎంత ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దొరుకుతుంది దాని తర్వాత ఇప్పటికి కూడా ఇప్పుడు ఉండే ఈ వాటర్ సోర్సెస్ సరిపోవు ఖచ్చితంగా దానికి వచ్చిందను దీని కెపాసిటీ పెంచాలా పెంచాలంటే హండ్రెడ్ పర్సెంట్ మనం వచ్చిందను దీన్ని క్యూసెక్స్ మూడు వేల రెండు వందలు ఉండే క్యూసెక్స్ నాలుగు వేల క్యూసెక్ ఆరు వేల క్యూసెక్లు చేయాలంటే ఖచ్చితంగా జిఎన్ఎస్ఎస్ గాలిలో నగరిని టైఅప్ టైప్ చేసేసి ఆ అర్ధార్థంగా నిలిచి వర్క్లను కనుక పూర్తి చేయగలిగినామంటే ఖచ్చితంగా మనకి వచ్చిన ఈ కాన్స్టెన్సీస్ కుప్పం కానీ పలం నీరు కానీ పొంగనూరు కానీ మదనపల్లి కానీ అదేవిధంగా తమ్మలపల్లి కానీ కదిరి కానీ అన్ని కాన్స్టెన్సీ కూడా సాగునీరు సాగునీరు అందించే గలవ గల వాళ్ళు అర్థం లేదంటే ఖచ్చితంగా ఏదో ఒక కాన్స్టెన్సీకి ఇవ్వడము ఆడ పలుకుబడి ఉంటే ఆ కాన్స్టెన్స్కి ఇవ్వడం మిగతా వాటికి నిలిచిపోవడము ఈ రకంగా జరుగుతాయి కాబట్టి అందరికీ న్యాయం చేయాలంటే ఈ ప్రాజెక్ట్ పూర్తి అయితే తప్ప హండ్రెడ్ పర్సెంట్ దీనికి మనం హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయలేము కాబట్టి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఇదే డిమాండ్ చేస్తున్నాం ఆ అర్ధార్థంగా నిలిచిపోయిన ప్రాజెక్ట్ అది హండ్రీనివా తర్వాత గాలి నగరి ప్రాజెక్టులో అయ్యే ప్రాజెక్ట్ అర్ధార్థంగా నిలిచిపోయింది దాన్ని త్వరగా దానికి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేపించేసి అది కంప్లీట్ చేసేసి నీళ్లు సఫిషియెంట్గా తీసుకోగలిగినామంటే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అదేగా మదనపల్లి కాన్స్టెన్సీకి వస్తే హండ్రీనివా ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కూడా నీళ్లు కూడా నింపేసి అప్పుడే ఆ టైంలోనే డిస్ట్రిబ్యూషన్ కూడా రెడీ చేసి పెట్టేసినారు పైపులు అన్ని లోపలంతా వేసినారు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ అంతా ఉంది ఆ పైపులు ఏ స్టేజ్లో ఉన్నాయో తెలీదు కాబట్టి దాన్ని కూడా అంటిన్యూ దీన్ని కంప్లీట్ చేస్తే పెండింగ్ ఉన్నాయి వర్క్స్ సమస్టేజ్ చిప్లీ సమస్టోరేజ్ ట్యాంక్లో మనం ఏమవుతుందంటే దీన్ని కెపాసిటీ పెరిగి సఫిషియంట్ వాటర్ వచ్చిన తర్వాత మనం ఖచ్చితంగా కుప్పం నుండి కుప్పం నుండి మనం కదిరి వరకు ఎన్నెన్ని చెరువులు ఉన్నాయో సాగునీరు కానీ సాగునీరు కానీ అన్నిటికీ మనం వచ్చిన నీళ్లు సప్లై చేయగలిగా ఉంటాం అదేవిధంగా చాలా వరకు ట్యాంక్స్ వచ్చినందుకు చైన్ ఆఫ్ ట్యాంక్స్ ఉంటాయి ఆఫ్ ట్యాంక్స్ ఉంటాయి వాటికి కూడా మేము వాటర్ సప్లై చేసేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు బాహుదా రివర్ ఉంది బాహుదా ఇది ఉంది డ్యామ్ ఉంది ఇట్లా డౌన్ స్ట్రీమ్లో చాలా వరకు మనకు ట్యాంక్స్ ఉన్నాయి వాటికి కూడా ఇది కానీ మనం కెపాసిటీ కెనాల్ కెపాసిటీ పెంచుకోగలిగినామంటే ఖచ్చితంగా అన్నిటికీ మనం నీళ్లు సప్లై చేసేసి మన ఏరియాను కూడా సక్సెస్థానం చేయగలుగుతాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీని మీద ఇది చేసేసి నిలిచిపోయిన వర్క్ను మళ్ళా తిరిగి నిలిచిపోయింది వర్క్ దానికి స్టార్ట్ చేపించేసి అప్పుడు కంప్లీట్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ రైతులకు మంచి రైతులకు కానీ ప్రజలకు మంచి నీటికి కానీ కొరత లేకుండా పోతుంది లేకుండా పోతుంది డ్రక్స్ సమస్య చిప్లీ సమర్చాల ట్యాంక్లో అది కూడా కంప్లీట్ చేసేసి మదనపల్లికి ప్రాగునీధి అందించాలని ఆ వయస్ ఆస్తికి మొదలెపల్లికి కాల్సిన తరఫున మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశాలుగా నా ధన్యవాదాలు